అందరికీ నమస్తే అండి రెడ్డి అదే జగన్మోహన్ రెడ్డితో ఫోటో దిగి ఆ తర్వాత సాక్షి కూడా ఆ పాప చేత ప్రభుత్వం పైన బురజలించే ప్రయత్నం చేశాడు మనం అందరం చూసాం అమ్మఒడి రావట్లేదు పథకాలు రావట్లేదు తినడానికి తిండి లేదు ఇంట్లో గడవట్లేదు పొజిషన్ చాలా క్రిటికల్గా ఉందని చెప్పేసి అని ఆ చిన్న పాప చేత సాక్షి కూడా మాట్లాడించాడు అందరికీ గుర్తుంది కదా ఈరోజు ఆ పాప తండ్రి ఒక వీడియో రిలీజ్ చేశాడు దయచేసి మా పాప రోజు చేయమంటే ఆ పాపకి ఈ వీడికి ఎక్కడితో వదిలేండు బాగానే ఉంది ఒకసారి ఆ పాప లక్ష్మణ్ దిత్ అండి నమస్కారం అండి నా పేరు లక్ష్మణ్ దేట్ అండి మొన్న జరిగిన విషయం దేవికా రెడ్డి స్కూల్ అనేది మీరు వీడియోలో వచ్చింది వాళ్ళగా జనరల్ గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి సార్ని కలవడానికి అభిమానంతో పాప వెళ్ళింది తప్ప మేము ఏదో సాధారణ కుటుంబం అండి సాధారణంగా మేము చిన్న ఏదో నేను చిన్న ఉద్యోగం చేసుకొని బతుకుతాం అంతేగాని పాపని ఏదో ఢిల్లీ పబ్లిక్ స్కూల్ లో వేసి మేము లక్షల లక్షల ఫీజులు పెట్టి చేసే వాళ్ళమే కాదండి మేము జనరల్ గా ఏంటంటే పిల్లని ఏదో మేము పాపని రవీంద్ర భారత్ స్కూల్ రవీంద్ర భారత స్కూల్ అయినా సరే సంవత్సరానికి యాభై వేలు పైనే ఉంటదండి ఫీజు యాభై నుంచి అరవై మధ్యలో ఉండవచ్చు యాభై ఉండొచ్చు అరవై ఉండొచ్చు అందులో కూడా ఏదో రవీంద్ర భారత స్కూల్ ఏమో తక్కువ కాదు కదా ఒకసారి మనం గూగుల్లో కొట్టుకుని చూసుకున్నా కానీ తెలుసుకోండి ఏ స్కూల్ ఫీజులు ఎంత ఉన్నాయని చెప్పేసి అది అవునా ఒకసారి మాట్లాడండి మా ఆర్థిక సోమత బాగోక పిల్ల ఇంట్లో పది రోజుల నుంచి పిల్ల ఇంట్లో ఉంటుంది ఆయన మీద అభిమానంతో ఆయన చూడాలని అభిమానంతో అవకాశం వచ్చింది కాబట్టి ఆయన మాకు దగ్గరగా వచ్చారు కాబట్టి ఇది మరీ దారుణ వచ్చాను మీ ఆర్థిక సోమత మీ ఆర్థిక స్థోమత బాగోక పిల్ల పది రోజులు బట్టి ఇంట్లో ఉందా ఆర్థిక పరిస్థితుల గురించి పిల్లలకు తెలుసు ఏంటి ఆ పిల్లలు ఎంతండి ఆ పిల్ల వయసు ఎంత అండి ఆ పిల్ల వయసు ఎంత అని చెప్పేసి ఆర్థిక సమస్యల గురించి ఆర్థిక పరిస్థితుల గురించి సోమతల గురించి ఆ పిల్లకి తెలియడండి సార్ ఎంత సార్ ఆ పిల్ల వయసు ఎంత సార్ పదేళ్ళు లోపు ఉంటాయేమో అంతేనా సార్ మీరు ఏవైనా అనాలి అనుకుంటే సాక్షిని అనాలే జగన్మోహన్ రెడ్డిని అనాలి సాక్షి ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అనాలి అంతేనా అభిమానంతో వచ్చింది ఫోటో దిగింది తీసుకెళ్లేదు బ్రహ్మాండం అది నిజంగా మంచి అభిమానమే అట్లా కానీ ఆ పాపన కావాలని చెప్పేసి అని ట్రోల్ అయ్యేలా చేసింది ఎవరు వైరల్ చేసింది ఎవరు సోషల్ మీడియాలో తిప్పింది ఎవరు మీరు కాదా వసీపీ కదా ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు ఇంకా మాట్లాడారు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళిందండి చూస్తానికి చూసేది ఫోటో దిగింది దీన్ని ఒక లాగా తీసేసి మామూలుగా ట్రోలింగ్ చేసి సోషల్ మీడియాలో సిద్ధంగా అనేది పెడుతున్నారండి అండి ఆ రకంగా అనేది దయచేసి పాప మీద మాత్రం ఎట్లా ఫస్ట్ సాక్షి మీ ఇంటికి రావద్దని చెప్పండి సాక్షిని మీ ఇంటికి రాకుండా ఆపేసి పిల్లల చేత రాజకీయాల గురించి మాట్లాడుకుంటా ఫస్ట్ మీరు కంట్రోల్ లో పెట్టండి ఆ రోజు మాట్లాడినప్పుడు సంబరపడిపోయింది కదా సార్ మనం ఏమని ట్రోల్ చేస్తున్నారు మీ పాపను ఎవరో ట్రోల్ చేయలే చిన్న పిల్లల చేత రాజకీయాలు ఏంట్రెస్ట్ సన్నాసి ఏదో అని చెప్పేసి అని వైసీపీ వాళ్ళని ట్రోల్ చేశారు అంతేనా అసభ్యంగా ఏమని పూర్తి పెట్టేశారు స్కూల్ ఫీజుల గురించే కదా పెట్టింది అవును మరి సంవత్సరానికి అరవై వేల రూపాయలు కట్టగలిగే కలిపే ఉన్న వాళ్ళకి నీకు అమ్మఒడి ఎందుకు వచ్చేది అనే అర్థం కా నువ్వు ప్రైవేట్ స్కూల్లో సంవత్సరానికి అరవై వేల రూపాయలు కట్టి పిల్లలను చదివించుకునే స్తోమతలో ఇంట్లో నువ్వు ఉన్నప్పుడు నీకు ఇంట్లో గడవటం అంటే నమ్ముతారు ఎవరైనా స్క్రిప్ట్ కదా అలాగే ట్రోల్ చేశారు చిన్నపిల్లలకి స్క్రిప్ట్ ఇచ్చి చదివించేసారురా వీళ్ళ మనుషులు కాదు అలాగే ట్రోల్ చేశారు నేను ఆ రోజు కూడా చెప్పాను ఆ రెండు రోజుల ముందు ముందు కూడా నేను ఇదే విషయం చెప్పాను కావాలని చెప్పేసి వీళ్ళే వైరల్ చేస్తారు వీళ్ళే ట్రోల్ చేపడతారు మళ్ళీ ఒక సింపతి కార్డు తీసుకొస్తారు వాడేస్తారు చిన్నపిల్లలలో కూడా ట్రోల్ చేస్తారు చెప్పేసి ఇవి ఇవాళ జరిగేది కూడా అదే ఆ రోజు మన అమ్మాయి చేత సాక్షి వాడు మాట్లాడి బాబు చిన్నపిల్లలకి రాజకీయాల గురించి ఏం ఏంటమ్మా పథకాల గురించి గట్టి ఏం తెలుసు మీరు చిన్నపిల్లల చేతి ఎందుకు మాట్లాడించేస్తారా అని ఆ రోజు మనం చెప్పబోతే ఫోటో దిగ్గానే జగన్మోహన్ రెడ్డి సైకి చేసి సాక్షి వాడికి వీళ్ళు పాప బాగా కనబడింది మనకి ఆ బాబు చేత రాజకీయాలు మాట్లాడించాడు వేలాగల ట్రోల్ చేసేస్తారో సింపతి కార్డు వాడేద్దామని చెప్పేసి సపరేట్గా పక్కకు పట్టుకు పక్కొచ్చి అటుకొక్కొక్కరో ఇటుకొక్కరోచొని మధ్యలో పాప నించోపెట్టి ఇటు కూర్చొని మా కట్టుకుని ఒకటి కూర్చొని చెప్పమ్మా అంటే ఏదైనా ద్వారా అది నువ్వు ఎవరిని తిట్టాలి ఎవరి మొఖాలకు నువ్వే చేయాలి జగన్మోహన్ రెడ్డి ముఖంతో నువ్వే చేయాలి సరే అక్కడితో ఆగారంటే అక్కడితో ఆగల అక్కడితో ఆకుంటా ఆ పాప మీ పెద్ద పాప ఫోటో దిగిందని చెప్పేసి అని పాప అన్నం తిండమ్మా అనేసింది స్కూల్ నుంచి మళ్ళీ మీ ఇంటికి వచ్చి నాన్న ఆడామని అవునా గత రెండు రోజులు బట్టి సాక్షి కూడా మీ గుమ్మల దగ్గరే తగలాడుతున్నాడు కదా ముందు నన్ను బయటికి మరే బాబు ఎందుకురా బాబు ఇళ్ళలో ఉన్న ఆడవాళ్ళు చూసి రోడ్డు మీద పెట్టినావు నువ్వు మమ్మల్ని ఎలా బ్రతకన వాళ్ళు మీ టీఆర్పీల గురించి మీ వ్యవస్థ గురించి మా పొమ్మల దగ్గర రామా కానీ ఏదో అభిమానం పొంది ఏదో వెళ్ళింది ఫోటో దిగిందని చెప్పేసి అని నువ్వు వాళ్ళని పంపించేయకుండా కానీ నిన్న కూడా కదా సాక్షిలో చూడే ఆ పాప పాప మేనవామ పాపాలు చెల్లి మళ్ళీ ఇంకో ఇంటర్వ్యూ సార్ మనం ఖండించాల్సినది కదా చదువుకునే పిల్లలు రా వాళ్ళకి రాజకీయాల గురించి తెలియదు గుట్టుగా ఏదో ఉన్నావు ఏదో చదువుకుంటారు వస్తున్నారు ఎందుకంటే అసలు మమ్మల్ని నిధులు పెట్టేస్తారో బొండే అని చెప్పేసి వాళ్ళు తరిమేస్తే ఈ బాధ అంతా ఉండదు కదా అంటే సార్ ఉపన్యాసాలు ఎవరు చెప్తున్నారు మీరు ఇక్కడ వాళ్ళు ఏదో స్క్రిప్ట్ పంపిస్తే మీరు చదివాడే చెప్పేది కుటుంబం వాళ్ళు నేను చేసే ఉద్యోగానికేనా సంస్థ కూడా ఎటువంటి సంబంధం లేదండి సోషల్ మీడియాలో నేను రాత్రి నేను చూశాను ఏదో పేరు కొన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయి బొంకలు ఉన్నాయి అది ఉన్నాయి ఇది అని చెప్పి సోషల్ మీడియాలో మీరు ట్రోలింగ్ చేస్తున్నారు ఆ ట్రోలింగ్ అంతా వచ్చేదంతా అబద్ధం అండి అదంతా నిజం కాదు మేము ఉండేది కూడా రెంటే అండి ఉండేది కూడా ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే ఉండేది కూడా రెంటే ఆ రెంట్ అది పాటు మేము కట్టేది ఏడు వేలు కడతాం ఆ ఏడు వేలు కడతారు కూడా ఇబ్బంది పడే ఉద్యోగం ఏడు వేల రూపాయలు గంట కట్టగలుగుతున్నాం అంటే మనం మినిమం ముప్పై ఐదు వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు దీపం ఉంటాయని మనం కట్టలేం కదండి ఓకేనా రెంట్ ఏడు వేలు వేసుకో కరెంటు బిల్లు ఒక వెయ్యి వేసుకో ఇంకా ఎక్కడెక్కడ వేసుకున్నా ఒక పది వేలు పదకొండు వేలు రూపాయలు రెండు రూపాయలు అని అలా ఎగిరిపోతాయి ఉదాహరణకి అవునా వాళ్ళ ఇంట్లో ఖర్చులు పిల్లల ఖర్చులు ఆ ఖర్చులు ఈ ఖర్చులు తక్కువ లేకపోతే నెలకు ఒక ముప్పై ముప్పై ఐదు ఈజీగా ఎగిరిపోతాయి ఎగరవా మనకు ముప్పై ముప్పై ఐదు రూపాయలు ఎగురుకుంటే నెలకి మన సంపాదన ఎంత ఉండాలి మినిమంలో ఒక నలభైయో ముప్పయో యాభై ఉంటుంది ఉండకుండా ఉండవు ఉండవు మరి అలాంటిది మీరు నెలకి వేల రూపాయలు కట్టే ఇంట్లో ఉండే మీకు మా ఆర్థిక పరిస్థితి పోలేదు తినడానికి తినలేదు చాలా కష్టమైపోతుంది స్కూల్ ఫీజులు కూడా నెల అని మీ మాట్లాడిస్తారండి చేత వాళ్ళు మాట్లాడిపించేస్తే మీరు ఎలా సంబరపడిపోయారు అర్థమవుతుందా మీకు మీ అమ్మాయిని కావాలని చెప్పేసి అని రోడ్డు రోడ్డుని పెట్టేస్తారు ఎవరో వయసు వాళ్ళు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సాక్షి మీడియా ముందు వాళ్ళ నలాలి మీరు చిన్న చిన్న పిల్లలతో స్విఫ్ట్లు ఇచ్చి మాట్లాడించడు వాళ్ళకి ఇప్పటి ఏం కాదు ఎప్పటి నుంచో ఉన్న సాంప్రదాయం అది పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చూసాం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ సభ పెట్టుకున్నా సరే ఆ సభ దగ్గర చిన్న చిన్న పిల్లలకి మైకిల్ ఇచ్చేసి మాట్లాడి చేసేవారు మీ దరిద్రానికి మీ దురదృష్టానికి మనం మీ అమ్మాయి దొరికింది బాం ఏదో రకంగా టోల్ జీబీ ఇచ్చేసి సింపతి గడ్ ఫిలే చేయమని చెప్పేసి అని మీ అమ్మాయి నాకు పావుగా వాడేశాడు నేను ఆ రోజు కూడా చెప్పాను క్లీరుగా అనవసరంగా అమ్మని రోజు చూపిస్తారని చెప్పేసాను మాట్లాడించకూడదు అసలు సాక్షివాన్ని నువ్వు గుమ్మలోకి రాణించకూడదు అవి వస్తే ఇలాగ ఇలాంటి పరిస్థితులు ఎదురుతాయి మనకి దయచేసి ఎక్కనైనా సరే ఆ సాక్షివుని మన ఇంటికి రాకుండా ప్రభావం నువ్వు మా ఇంటికి గట్రా రావద్దు నీ పని ఏదైనా ఉంటే నువ్వు చూసుకో అనవసరంగా నువ్వు ఏదో స్క్రిప్ట్ ఇచ్చి మా పిల్లలతో మాట్లాడించే చదువుకోవాల్సిన భవిష్యత్తు ఇంకా బోల్డ్ ఉంది ఆ ప్రభావం ఆ పాప పైన పడుద్ది తీవ్ర ఇబ్బంది గురవుతుంది ఆ పాప అనవసరంగా మా పిల్లల్ని నాశనం చేసే మాతనని మీరు సాక్షి ఉండి ఇంటికి రానవ్వకుండా ఉండాలి అంతే ఉంచాలి ఒకసారి అది బాగా గుర్తుపెట్టుకోండి తర్వాత మీరు వీడియో రిలీజ్ చేసి మాట్లాడదాను కానీ ముందు ఆయన రాకుండా చూసుకొని మన పిల్లల చేత రాజకీయాల గురించి మాట్లాడకుండా ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఇంకేం ట్రోలింగ్ గురించి చెప్పుకుంటే ఎవడో కూడా ఆ పాపను అభ్యంతరంగా ఒక మాట కూడా మాట్లాడాలి ఆ స్కూల్ ఫీజుల గురించి వాటి గురించి వీటి గురించి ఖచ్చితంగా సమాధానం అయితే ఉంటుందండి ఎందుకంటే మీ పాప వీడియో బ్రహ్మాండంగా వరేలేండి అది వాళ్ళ ప్లాన్ చిన్నపిల్లలతో మాట్లాడిపోతే బాగా వెళ్ళింది అనుకున్నాను అలాగే వెళ్ళింది మరి మాట్లాడినప్పుడు మీ ఆర్థిక పరిస్థితి ఇది ఏం చెప్పేసి చుట్టూ ప్రయత్నం చేస్తారు కదండి చేయరా అలాగే చేసిన రూ లేదంటే అసభ్యకరంగానో లేదంటే ఇంకో రాసంగానో ఎవరు కూడా చూడ్ చేయరా కాబట్టి ఏంటంటే ఈ ఉపన్యాసం ఎక్కడితో ఆపేయండి